గురు పౌర్ణమి సందర్భంగా అసలు మనం ఏ గురువుని పూజించాలి, అసలు గురువు ఎవరో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే మనకు ఆదివారం నాడు గురు పౌర్ణమి రాబోతుంది. దీన్నే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఆషాఢ మాసం శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి అని కూడా అంటారు. ఈ పవిత్రమైన రోజు గురువు ఆరాధనే కాదు, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. గురు పౌర్ణమి ఎలా వచ్చిందో తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుడు ఈ పౌర్ణమి నాడే జన్మించాడు. వ్యాస మహర్షి నాలుగు వేదాలను రచించి ఈ భూమిపై ఉన్న మనుషులకు జ్ఞానాన్ని అందించడం వల్ల తనను అందరూ గురువుగా భావిస్తారు. అందుకే ఆయన జన్మదిన సందర్భంగా గురు పౌర్ణమి జరుపుకుంటారు. మన దేశంలో పూర్వకాలం నుంచి గురువుకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. గురువు ద్వారా ప్రతి ఒక్కరి జీవితం మెరుగవుతుందని చాలా మంది నమ్ముతారు. అందుకే తల్లిదండ్రుల తర్వాత అంతటి స్థానాన్ని గురువుకే ఇచ్చారు. గురువు అనుగ్రహం ఉంటే మన జీవితంలో తప్పక విజయం సాధిస్తాము. అయితే మీకు తెలియని ఇంకో విషయం ఏమిటంటే, గురువు మనకు ఎలా వచ్చాడో వేదవ్యాస మహర్షికి కూడా ఒక గురువు ఉన్నాడు. అతనెవరో కాదు, సాక్షాత్తు ఆ మహాదేవుడే. కానీ ఆయన గురువు అవ్వడానికి ఇంకో అవతారం ఎత్తాడు. అదే దక్షిణామూర్తి అవతారం. ఆ అవతారం కూడా ఈ పౌర్ణమి నాడే జరగడంతో దాన్ని కూడా గురు పౌర్ణమిగా భావిస్తారు. ఆ దక్షిణామూర్తి గురువు వల్ల కలిగే లాభాలు చెప్తాను. అలాగే ఎవరికైనా ఆ మహాదేవుడు దక్షిణామూర్తిగా ఎలా అవతరించాడో, ఆయన వెనుకున్న స్టోరీ ఏంటో తెలుసుకోవాలంటే వీడియో కింద కామెంట్ చేయండి. తప్పకుండా ఆయన స్టోరీ కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఇక గురు పౌర్ణమి నాడు ఆ దక్షిణామూర్తిని పూజించడం, ఆయన స్తోత్రాలు చదవడం వల్ల అనేక ప్రయ అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ప్రతి ఒక్కరింట్లో దక్షిణామూర్తి ఫోటో తప్పకుండా ఉండాలి. పిల్లలకి కాదు, పెద్దలు కూడా ఈ ఫోటో చూసి స్తోత్రం చదవడం వల్ల అనేక శుభాలు కలుగుతాయి. మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు స్తోత్ర పారాయణం చేయకున్నా ఆయనను ఒక నిమిషం చూసినా చాలు, ఎంతో మంచి జరుగుతుంది. ఇక ఎంతటి మొండి పిల్లలైనా ఒక ఇరవై ఒక్క రోజులు స్తోత్ర పారాయణం చేయడం వల్ల, ఆ ఫోటో చూడడం వల్ల మీ పిల్లల్లో మార్పుని మీరే గమనిస్తారు. ఈ గురు పౌర్ణమి నాడు ఆ దక్షిణామూర్తి అనుగ్రహం మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం మీకు తెలియని ఎన్నో విషయాలు మన ఛానల్ ద్వారా నేను మీతో షేర్ మీతో షేర్ చేస్తూ ఉంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేయగానే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వారికి.